అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు సర్వత్రా కూడా ఈ షట్గ్రహ కూటమి గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. షష్టగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అంటున్నారు. షష్టగ్రహ కూటమి అంటే ఆరవ గ్రహము అని వస్తుంది. షట్ గ్రహ కూటమి అంటే 6 గ్రహాల కూటమి. అది ఎప్పుడు ఏర్పడుతుంది, ఎలా వస్తుంది, దానివల్ల ఏమైనా విపరీతాలు జరుగుతాయా, ఎలాంటి విపరీతాలు జరుగుతాయి, ఎలా దాటచ్చు, ఇలాంటి విషయాలు. అసలు ఆ షట్గ్రహ కూటమిలోంచి మనల్ని భయభ్రాంతుల్ని చేసేటటువంటి విషయాలు నిజమా అబద్ధమా, ఎంతవరకు అవి మనం నమ్మచ్చు అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మందిని భయభ్రాంతుల్ని చేసే విశేషాలన్నీ చెప్పేస్తున్నారు వీడియోస్లో. అందుకని మనం ఈ వీడియోలో నిజానిజాలేంటో మనం పండితుల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాలు ఇప్పుడు నేను మీతో చెప్తాను. నిజానికి షట్ అంటే 6 గ్రహాలు అని చెప్పుకున్నాం కదా. ఈ 6 గ్రహాలు ఏంటంటే రవి, బుధ, చంద్ర, శుక్ర, శని, రాహు. ప్రజెంట్ మనం చెప్పుకుంటున్నటువంటి షట్ గ్రహం. ఏవైనా ఒక 6 గ్రహాలు కనుక ఒకే రాశిలో కనుక ఉంటే దాన్ని షట్ గ్రహ కూటమి అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రవి, బుధ, చంద్ర, శుక్ర, శని, రాహు ఈ 6 గ్రహాలు కూడా ఒకే ఒక రాశిలోకి వస్తున్నాయి. ఆ రాశి ఏంటంటే మీనరాశి. ఇవి ఒకేసారి వచ్చేస్తున్నాయా అంటే కాదు కాదు. మొన్న 14వ తారీఖు నుంచే రావడం మొదలైంది. 4 గ్రహాలు 14వ తారీఖు నుంచే రావడం మొదలైంది. 4 గ్రహాలు 14వ తారీఖు నుంచే ఏర్పడ్డాయి. తర్వాత నెమ్మదిగా 5 గ్రహాలు జాయిన్ అయ్యాయి. ఇప్పుడు రేపు 29 మార్చి అమావాస్య నాటికి మొత్తం 6 గ్రహాలు కూడా మీనరాశిలోకి వస్తాయి. 4 గ్రహాలు ఉన్నా 5 గ్రహాలు ఉన్నా కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి, తప్పదు. మరి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి, దానివల్ల వచ్చే అరిష్టాలేంటి, దాని నుంచి బయటపడే మార్గం ఏంటి, చాలా సులభంగా మనం తేలికైనటువంటి పరిహారాలతో మనం చెప్పుకుందాం ఎలా బయటపడచ్చు అన్నది. ముందు అసలు ఎలాంటి ఉపద్రవాలు ఏర్పడతాయి అంటే దేశాధినేతలకు ఉపద్రవం అంటే 6 గ్రహాలు కలిసి ఉండడం వల్ల దేశాధినేతలకి కానీ పాలకులకి కానీ భయోత్పాతాలు, ఉపద్రవాలు, ప్రమాదాలు, జరగకూడని సంఘటనలు జరగవచ్చు అంటూ మన పండితులు చెప్తున్నారు. అంతేకాదు మరి 4 గ్రహాలు 5 గ్రహాలు ముందర మరి 14వ తారీఖు నుంచి కదా మొదలయ్యాయి. అంటే మొత్తం అంతా కూడా జలంతో నిండిపోతుంది. అంటే ఒకేసారి ఈ భూమండలం అంతం అయిపోతుందని కాదు. ఏ దేశాలు అయితే మీనరాశిలో ఉన్నాయో ఆ దేశాలకి మాత్రమే విపత్తు సంభవిస్తుంది. ఇలాంటి కూటముల వల్ల వ్యక్తిగతంగా వచ్చే నష్టం కంటే కూడా ప్రపంచానికి, సమాజానికి వచ్చే నష్టమే ఎక్కువ. వాటికే జరుగుతుందన్నమాట. వ్యక్తిగత నష్టాలు వ్యక్తిగత జాతకాల మీద ఆధారపడి మాత్రమే ఉంటాయి. ఈ షడ్గ్రహ కూటమి కావచ్చు, పంచగ్రహ కూటమి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా హోల్ వరల్డ్ అంటే యూనివర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయన్నమాట. వాటికి ప్రభావితం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని దేశాల వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ ఏ దేశాల వాళ్ళు అన్నది కూడా చెప్పుకోవచ్చు. అసలు ఏమి ఏర్పడుతుంది అంటే జలంతో నిండిపోతుంది అని చెప్పుకున్నాం కదా. అంటే ఏంటి, జల ప్రళయాలు సంభవించవచ్చు, ఉత్పాతాలు సంభవించవచ్చు, అగ్ని ప్రమాదాలు సంభవించవచ్చు, సునామీలు రావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాగే రక్తపాతాలు జరగచ్చు. రక్తపాతాలు అంటే బాంబు బ్లాస్టులు కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి ఉత్పాతాలైనా సరే, అంతర్యుద్ధాలు, లేకపోతే దేశాలకి దేశాలకి మధ్య యుద్ధాలు, ఆకాశంలో యుద్ధాలు, అలా ఏదో రకంగా రక్తపాతాలు జరగడానికి అవకాశం ఉంది అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. అలాగే మరి ఎవరెవరు జాగ్రత్తలుగా ఉండాలి, దీనివల్ల మన దేశానికి వచ్చిన ఇబ్బంది ఏమైనా ఉందా అంటే, అసలు భౌగోళిక పటంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మీన రాశి అన్నది మన ప్రపంచ పటంలో చూసినట్లయితే ఉత్తర భాగాన్ని, ఈశాన్య భాగాన్ని సూచిస్తుందండి. అంటే ఉత్తర ఈశాన్య దేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి నష్టం కలిగే అవకాశం ఉంది. మరి ఉత్తర ఈశాన్య దేశాలు ఏవేవి ఉన్నాయి అంటే అక్కడ ఆర్కిటిక్ రీజియన్లో ఉన్నటువంటి దేశాలన్నమాట. ఆర్కిటిక్ రీజియన్లో ఉన్నటువంటి దేశాలకే ఈ ఉత్పాతాలు, లేకపోతే మంచు కొండలు కరిగి జలప్రళయాలు సంభవించవచ్చు, సునామీలు ఏర్పడవచ్చు, దేశాధినేతలు, మంత్రులు, ఆ మంత్రులకి కానీ వాళ్ళకి ఇబ్బందులు కలగవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇంచుమించుగా మన పండితులు చెప్తున్నటువంటి దేశాలు ఏంటంటే కెనడా, రష్యా, డెన్మార్క్ ఆధీనంలో ఉన్నటువంటి గ్రీన్లాండ్, ఫిన్లాండ్, స్వీడన్, నార్వే, ఇలా కొన్ని దేశాలకి, అంటే యుఎస్లో కొంత భాగం కూడా, అలాస్కా అన్న ప్రాంతం వైపు కూడా కొంత ఇబ్బంది జరుగుతుంది అని మనకి చెప్తున్నారు. మరి మన భారతదేశంలో ఉండదా? భారతదేశంలో కూడా ఉంటుంది. కానీ ఈ షడ్గ్రహ కూటమి వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు మిగతా దేశాలతో పోలిస్తే మన భారతదేశానికి తక్కువగా ఉండొచ్చు, కొంత మేరకే ఉండవచ్చు, ప్రకృతి విపత్తులు జరగవచ్చు, కొంత మేరకు ప్రభావం చూపించవచ్చు, కొంత అశాంతి, కొంత ఇబ్బంది, పాలక వర్గానికి కూడా కొంత అశాంతి, కొంత మేరకు ఇబ్బందులు రావచ్చు అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. ఇక వ్యక్తిగతంగా ఎవరికి ఏమైనా జరుగుతాయా అంటే, ఇప్పుడు అసలు మామూలుగా అయితే గ్రహ కూటమి ఏర్పడినప్పుడు శని రాహు ఉన్న ఇబ్బంది కలుగుతుంది. అలాగే శని అంటే సూర్యగ్రహము ఉన్నా కూడా ఇబ్బంది కలుగుతుంది. శని గ్రహము రాహుగ్రహము కలిసి ఉంటే అటువంటి యోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మనకి తేలికపాటి ఇబ్బందులు ఉంటాయి. ఖచ్చితంగా గ్రహాల్లో రాసులలో రాశ్యాత్తు గ్రహవశాత్తు ఏదైనా మార్పు జరిగితే మనిషి మీద కూడా, అంటే మనుషులు ఆ రాసులకు సంబంధించిన వాళ్ళ మీద కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. అది ప్రపంచాలకి ఉన్నటువంటి ఇబ్బందులతో పోలిస్తే తక్కువే. కానీ అలాంటి ఇబ్బంది నుంచైనా కూడా మనం బయటపడాలి అంటే ముఖ్యంగా కన్యా, మకర, మీన, కుంభ రాసులు వాళ్ళు కాస్త మొత్తం అన్ని రాసుల వాళ్ళు కూడా, ఇంకా చెప్పాలి అంటే మొత్తం అన్ని రాసుల వాళ్ళు కూడా శివాభిషేకం చేసుకోవడం మంచిది. ప్రతి సోమవారం కూడా శివాలయంలో శివాభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. శనివారం తప్పనిసరిగా వీలైనన్ని ఎక్కువ సార్లు హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. ఇప్పుడు ఈ 29 తర్వాత 30వ తారీఖు నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవబోతోంది. ఆల్రెడీ కుంభరాశి వాళ్ళకి 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా కాస్త 2.5 సంవత్సరాలు మాత్రమే ఉంది. మీనరాశి వారికి ఇంకా 5 సంవత్సరాలు ఉంది. కాబట్టి ఈ షడ్గ్రహ దోషమి వల్ల మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు. మీనరాశి వారు అసలే కంగారు పడక్కర్లేదు. వాళ్ళకి ప్రత్యేకంగా వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు, వ్యక్తిగతంగా వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు. ఇవన్నీ కూడా ఉత్పాతాలు ఇవన్నీ కూడా మొత్తం ప్రపంచం అంతా వస్తాయి కాబట్టి దాంట్లో ఏ రాశిలో ఉన్నా రాకపోయినా మొత్తం ప్రజలందరికీ కూడా కష్ట నష్టాలు జరిగే తీరుతాయి. కాకపోతే మన భారతదేశంలో ఆ కొంత మేరకు మాత్రమే ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఎవరూ భయపడక్కర్లేదు. సాధ్యమైనంత వరకు ఈ ఏలినాటి శని దోషం ఉన్న వాళ్ళు మాత్రం శనివారం నాడు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా ఎక్కువ సార్లు పారాయణ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి సోమవారం విడవకుండా శివాభిషేకం చేసుకోండి. శివాలయంలో ప్రదక్షిణ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. క్రమక్రమంగా అవన్నీ కూడా మనకి ఖచ్చితంగా తగ్గిపోతాయి, అందరూ సంతోషంగా ఉంటారు. కాకపోతే ఈ షడ్గ్రహ కూటమి గురించి అంతగా భయపడిపోయవలసినటువంటి పని లేదు, కింద మీద కూడా పడిపోనక్కర్లేదు. ఇలాంటి గ్రహ దోషాలు, కూటమి ఇలాంటివన్నీ ఏమైనా ఏర్పడితే ప్రపంచానికి సంబంధించి, సమాజానికి సంబంధించి, దేశాధినేతలకు సంబంధించి వాళ్ళకి మాత్రమే వస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.